బజ్జీ మిర్చితో వేపుడండి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. మనం పప్పు కూరలు చేసుకున్నప్పుడు నంచుకోవడానికి పనికొస్తుంది, అలాగే తాళింపులాగా అన్నంలోకి తినొచ్చు. నాకు మాత్రం టేస్ట్ చూసేసరికి స్నాక్ లాగైనా తినొచ్చు అనిపించిందండి, అంత బాగుంది టేస్ట్ అయితే. ఇప్పుడు దాకా చేయకపోతే మాత్రం ఖచ్చితంగా ఒక్కసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ లీలా కామాక్షి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ మీద క్లిక్ చేసి అలానే ఆప్షన్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారంటే నేను పెట్టే వీడియోలన్నీ మీ వరకు వస్తాయి. ఇకైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఇటువంటి బజ్జీ మిరపకాయలు ఉంటాయి కదా, అవైతే ఒక పది తీసుకోవచ్చు. నా దగ్గర తొమ్మిది ఉన్నాయండి, అంతవరకే తీసుకున్నాను. ఇవైతే నీట్గా కడిగి వన్ ఇంచి ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇంతకంటే చిన్నవైతే మనం వాడ్చుకునే లోపల ఇంకా చిన్నవైపోతాయి, అందుకని సైజ్ అయితే ఈ మాత్రం ఉండాలండి. తర్వాత బాండ్లు పెట్టుకొని ఆయిల్ అయితే దీనికి కొంచెం ఎక్కువే వేసుకోవాలి. ఆరేడు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర అవి వేగాక కొద్దిగా ఇంగు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఆవాలు జీలకర్ర వేగాక పచ్చిమిర్చి ముక్కలు అయితే ఇందులో వేసేసుకొని సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని వాడ్చుకోవాలి. ఇవి చాలా లేట్ అయితే కావు, తొందరగానే వాడిపోతాయి. మరీ ఎక్కువ కూడా వాడ్చుకోని అవసరం లేదండి. ఇలా తెల్లగా కొన్ని మచ్చలు వస్తుంటాయి కదా, అప్పుడు చాలు మనకు వేగిపోయి అని గుర్తండి. ఇప్పుడైతే ఇందులో తగినంత సాల్ట్ వేసుకోండి, మీ రుచికి తగ్గట్టు చూసుకొని కావాలంటే లాస్ట్లో మళ్ళీ చల్లుకోవచ్చు. అలాగే కారం, కొద్దిగా పసుపు, కొంచెం గరం మసాలా వేసుకున్నానండి. కారం మాత్రం మనం పచ్చిమిర్చిలో గింజలు తీయలేదు కదా, అందుకని కొంచెం అయితే పచ్చిమిర్చి కారం ఉంటుంది, దానికి తగ్గట్టు మిరప్పొడి వేసుకోండి. కారం తినలేని వాళ్ళైతే మాత్రం చూసుకొని చాలా కొద్దిగా వేసుకోవాలి. ఇవన్నీ వాడ్చుకున్నాక ఒక హాఫ్ కప్పు శనగపిండి అయితే తీసుకున్నాను. హాఫ్ కప్పు శనగపిండిలో కూడా సగం మాత్రమే ఫస్ట్ వేసుకొని ఇదంతా పచ్చిమిర్చికి పట్టాక మిగతా సగం వేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ కూడా సిమ్లో పెట్టుకొని ఇదంతా ఈ శనగపిండి కూడా మళ్ళీ వాటికి పట్టుకొని మంచి సువాసన వస్తుంది, మనకు అప్పుడే అర్థమైపోతుంది శనగపిండి వాడినట్టు గుర్తు. ఇదంతా పట్టేసి మంచి వాసన వస్తుందండి, అప్పుడైతే ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇలా అంతా పట్టేశాక ఇంకా తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. మీరు కనుక చేసుకున్నట్లయితే మీకు ఎలా కుదిరిందనే విషయం అయితే నాతో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.